Hi అండి, ఇవాళ ఈ వీడియోలో పెరుగుతో పని లేకుండా పాల మీద మీగడతోటి స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అయితే మనం ప్రతి ఇంట్లో కూడా పాలు కాంచుకుంటూనే ఉంటాము. పాల మీద మీగడ పడేయకుండా ఇలా ఒక బాక్స్కి ఎత్తి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఒక బాక్స్ అంతా ఫుల్ అయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ మీగడనంతా మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత చల్లగా ఉన్న నీళ్లు పోసుకోండి. దీంట్లో త్వరగా వెన్న వచ్చేస్తుంది. ఇప్పుడు మిక్సీకి ఒక 2 మినిట్స్ మిక్సీకి పట్టుకుంటే చాలండి, మనకి గడ్డల వెన్న వస్తుంది. చేతికి కూడా అతుక్కోదండి. చూడండి ఎంత బాగా వెన్న వచ్చిందో. దీన్ని అంతా ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకొని వాటర్ తోటి శుభ్రంగా 2 సార్లు కడుక్కోనండి. చూడండి తక్కువ మేగడతోటి ఎంత వెన్న వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకొని కాంచుకోవాలి. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఇలా కాంచుకోండి. ఇది ఆవు పాలు కాబట్టి ఎల్లో కలర్ లో ఉంది. ఫైనల్ గా నేను స్మెల్ కోసం కరివేపాకు అయితే వేసాను. చిటపట్లాడడం ఆగిన తర్వాత దించుకొని చల్లారి పెట్టుకొని ఒక 8 బాక్స్లో పోసి పెట్టుకుంటే స్వచ్ఛమైన నెయ్యి రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే please subscribe to my channel.